సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని సంగారెడ్డి పట్టణం సాహితీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి మరియు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్ మరియు ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓ స్వామి, ఇది అయిపోయింది. చెప్పిన లయ. ఒక్కసారి ఇక్కడ చూడు రామన్న, ముందుకు రా. చేయి చేయి. అన్నా, నువ్వు పట్టుకో.
సెటు సెటు.
అరే,
అరే బాబాయ్
రైట్.
మరి ఈరోజు రాము గారి సంవత్సరం సందర్భంగా మరి బ్లడ్ డొనేషన్ కూడా చేయడం జరుగుతుంది. నలభై రెండు ఇవ్వడం కూడా జరిగింది. మరి రాము భక్తితో కూడా మనకు తెలుసు, అయ్యప్ప అభివృద్ధి ఏ విధంగా చేస్తారో, మరి ఊరంతా కూడా ఊరేగింపు ఊరేగింపుతో అలాగే సాహితీ హాస్పిటల్లో కూడా ఎంతమంది పేషెంట్ వస్తున్నా మరి మంచి కేర్ తీసుకోవడం, మరి ఇంకా ఏదున్నా కానీ కన్సెషన్ కూడా చేయడం జరుగుతుంది. ఇలాంటి సేవా భావం ఉన్న రాముకి ఆ దేవుడు ఆరు ఆరోగ్యాల అష్టైశ్వర్యాలతో మరి ఇంకా కూడా శక్తినిస్తూ సమాజ సేవ కోసం మరి ఆయన ముందుకు రావడం చాలా సంతోషం. మేమందరం కూడా ఆయనకు ఆశీస్సులు అందజేస్తూ ఆయన ఏ విధంగా సపోర్ట్గా ఉంటూ ముందుకు తీసుకెళ్తామని సెలవు తీసుకుంటున్నాను.
హాస్పిటల్కి సంబంధించిన యాజమాన్యము వ్యవస్థాపకుడైన రాము మరి ఈరోజు సంగారెడ్డి పట్టణంలో నలభై రెండవ జన్మదినం సందర్భంగా ఈరోజు బ్లడ్ క్యాంప్ కూడా నిర్వహించిండు. ఇది ప్రతి సంవత్సరం కూడా బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తాడు. మరి వారికి మా మా నాయకులు జగ్గారెడ్డి గారి తరపున, మా తరపున వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి తను రాము ఆధ్యాత్మికంగా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజాసేవకునిగా సాహితీ హాస్పిటల్ ఏర్పాటు చేసి ఈ మధ్య కాలంలో బైపాస్ రోడ్లో కూడా ఇంకో హాస్పిటల్ ఏర్పాటు చేస్తున్నాం అనుకున్నాము. మరి ఈ రెండు హాస్పిటళ్ళు కూడా ఆ, సంగారెడ్డిలో అందుబాటులో వండుకుంటూ, ప్రజల అందుబాటులో వండుకుంటూ, మరి అందరికీ సేవ చేసుకుంటూ అందరి వాడై ఈరోజు రాము అనే పేరు వారి ఇంటి పేరు తెలియదు కానీ సాహితీ రాముగా ఒక పేరు తెచ్చుకున్నాడు సంగారెడ్డిలో. అది ఎంతో గొప్పగా హాస్పిటల్ పేరు కన్నా ముఖ్యము ముందున్న పేరు ముఖ్యం. ఆ ముందున్న పేరు సాహితీ రాముగా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఆయన పేరు తీసుకొచ్చుకున్నందుకు అతి చిన్న వయసులో మన ఫ్యామిలీ కూడా మాకు బాగా పరిచయము. మరి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులకు ఆయనకు ఆరోగ్యాలు కలిగించాలని చెప్పి, ఆ దేవదేవుడు అందరినీ కరుణించాలని చెప్పి, స్వామి కృపకు ఆయన ఎప్పటికీ పాత్రగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ మళ్ళొకసారి మా మా అక్క నిర్మలక్క తరపున, మా తరపున, అందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తుంది.